హలో అండి అందరికీ. ఈ దివాళీకి స్వీట్స్ చాలా త్వరగా అయిపోవాలన్నా, హెల్తీగా ఉండాలన్నా, మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా చేసుకోవాలన్నా ఈ సూపర్ టేస్టీ హల్వా మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. దానికోసం ముందుగా ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులో ఒక కప్పుడు బెల్లం అయితే యాడ్ చేసుకొని కప్పు నీళ్ళు కూడా యాడ్ చేసుకొని బెల్లం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలండి. పాకం అయితే రావాల్సిన అవసరం లేదు. వేరొక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకుని ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఒక కప్పుడు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని అన్ని గోధుమ పిండి రంగు మారేంత వరకు కూడా దోరగా అయితే కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ బెల్లం సిరప్ని కూడా అందులో యాడ్ చేసుకొని నెమ్మదిగా అయితే కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఒకే డైరెక్షన్లో ఇలా స్లోగా అయితే కలుపుకున్న తర్వాత చూసారు కదా, ఇలా సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చిందైతే మన హల్వా కుక్ అయిపోయినట్టేనండి. ఒక స్పూన్ ఆఫ్ యాలకుల పొడి వేసుకుని ఒక స్పూన్ గీ వేసుకున్నామంటే ఈ HealthyHalwa రెడీ అయిపోయింది. టేస్టీ హల్వా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే లైక్ ఇచ్చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.